B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం మండల పరిషత్ కార్యాలయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వాలంటీర్లకు వందనం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, డిసిఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్లకు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి శాలువా కప్పి సేవ వజ్ర, సేవరత్న, సేవామిత్ర అవార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో నవరత్నాలు, పేదలందరికీ ఇల్లు, ఇంటి స్థలములో హక్కు పత్రములను లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, ఎంపీపీ గాలిజ్యోతి, వైసీపీ మండల కన్వీనర్ గంధం వెంకటశేషయ్య, నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
తెలుగుదేశం గవర్నమెంట్లో ఆఫీసుల చుట్టూ తిరిగి కాళ్ళు అరిగిపోయేటట్టు తిరిగి ఉదయం పోతే సాయంత్రం దాకా కూర్చోబెట్టి మంచినీళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ప్రతి వాలంటీరు అవ్వాతాతల దగ్గరికి వెళ్ళి, వితంతువుల దగ్గరికి వెళ్ళి తలుపు తట్టి 4:30కే పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఇది ఎక్కడైనా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోనైనా ఉందా? లేదు. మన రాష్ట్రంలో ఉంది. మన జగన్మోహన్ రెడ్డి గారు ఎవ్వరు కూడా ప్రజలు కష్టపడకూడదు, బాగుండాలి, సంతోషంగా ఉండాలని చెప్పి ఈ వాలంటీర్స్ వ్యవస్థను పెట్టి ప్రజల ముంగిటికి తీసుకుపోయినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని వస్తున్నారు. ఇంకొకటి కూడా చెప్తాను మీకు. తెలుగుదేశం చంద్రబాబు, జనసేన పవన్ కళ్యాణ్ ఓటుకి 1000 నుంచి 3000 దాకా ఇస్తారంట. బంగారంగా తీసుకోండి అమ్మా, తీసుకొని ఫ్యాన్ గుర్తు కొట్టేయండి, వద్దనబాకండి. ఎందుకంటే అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బే. చంద్రబాబు నాయుడికి వాళ్ళ నాన్న ఖర్జూరపు నాయుడు ఇచ్చింది 2 ఎకరాలు. ఈరోజు 4 లక్షల కోట్లకి అధిపతి. ఎన్టీ రామారావు గారిని అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించాడు. కొత్త రాష్ట్రంలో 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా తండ్రి కొడుకులు సంపాదించుకున్నారు. ఆ డబ్బంతా తీసుకొచ్చి ప్రజల మీద పెట్టి ఆయన ముఖ్యమంత్రి కావాలంట. ప్రజల అమాయకులు కాదు, ప్రజలు రాజకీయ నాయకుల కన్నా తెలివిగల వాళ్ళు. వాళ్ళు ఎవరిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే లబ్ధి పొందుతామో, ఇన్నేళ్లు మనం ఎవరి వల్ల లబ్ధి పొందామో అనేది చాలా చైతన్యవంతులైనటువంటి వ్యక్తులు ప్రజలు. అందువల్ల ఇటువంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల ఆశీర్వాదం ఉన్నంత వరకు ఎవరు కూడా ఏమీ చేయలేరు.